హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to గారెలు బూరెలు. ఈరోజు మన ఛానల్లో పిల్లల లంచ్ బాక్స్లోకి ఒక డిఫరెంట్గా చేసుకునే మసాలా గుంత పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడికించి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని బంగాళదుంపని బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మనకి ముక్కల్లా కాకుండా బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా దోశ బ్యాటర్ను కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గుంత ponganalu ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని దోశ బ్యాటర్ అనేది ఫుల్గా కాకుండా హాఫ్ వరకు వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. మిగతా సగం దోశ బ్యాటర్ని వేసుకొని కవర్ చేసుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత టర్న్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మన గుంత పొంగల్ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.